గాయస్, మనం అరకులో ఉన్న కటికి వాటర్ ఫాల్స్కి అయితే ఇప్పుడు వచ్చాం గాయస్. మన బ్యాక్ సైడ్ అయితే కటికి వాటర్ ఫాల్స్ అయితే ఉంది, అక్కడికైతే వెళ్దాము.
ఫ్రెండ్స్, నేనైతే బొర్రా కేవ్స్ అయితే విజిట్ చేసి ఇక్కడికైతే వచ్చాను. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే మనం ఇంకా ట్రెక్కింగ్ అయితే చేయాలి. ఇక్కడ నుంచి కొన్ని స్టెప్స్ అయితే ఎక్కి కొంచెం పైకి అయితే వెళ్ళాలి. సౌండ్ అయితే చాలా ఎక్సలెంట్గా వినపడుతుంది ఇక్కడ నుంచి అయితే కటికి వాటర్ ఫాల్స్ సౌండ్ అయితే. ఫ్రెండ్స్, నేనైతే దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ నుంచి క్రౌడ్ చూడండి ఎంతమంది అయితే కనపడుతున్నారు. చాలా మంది క్రౌడ్ అయితే వచ్చారు. ఇక్కడ నుంచి నిదానంగా అయితే ముందుకైతే వెళ్ళాలి. కొంచెం స్లిప్పరీగా ఉంటాయి ఇక్కడ నుంచి, బండలు అవి ఉన్నాయి కదా, జాగ్రత్తగా అయితే వెళ్ళాలి ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్, నేనైతే దగ్గరికి అయితే వచ్చాను. కటికి వాటర్ ఫాల్స్ కనపడుతుంది ఇక్కడ నుంచి అయితే ఎక్సలెంట్గా. వాటర్ అయితే చాలా ఎక్సలెంట్గా పడుతున్నాయి. ఫ్లోటింగ్ అయితే చాలా ఎక్కువ ఉంది వాటర్ది. ఇక్కడ నుంచి కిందకి అయితే వాటర్ వెళ్తున్నాయి. చాలా ఎక్సలెంట్ కనపడుతుంది కిందకి అయితే ఇక్కడ నుంచి. నేనైతే ఇంకొంచెం ముందుకైతే వెళ్తాను. చాలా ఎక్సలెంట్గా ఉంది గాయస్ కటికి వాటర్ ఫాల్స్. నేనైతే ఇక్కడికి ఫస్ట్ టైం రావటము. చాలా మంది అయితే ఫొటోస్ అయితే ఎక్సలెంట్గా దిగుతున్నారు ఇక్కడ. చాలా ఎక్సలెంట్గా ఉంది కటికి వాటర్ ఫాల్స్. వాటర్ ఫ్లోటింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. చాలా ఎక్కువ వాటర్ అయితే పడుతున్నాయి. నేనైతే సండే రోజు అయితే వచ్చాను. క్రౌడ్ అయితే చాలా మంది అయితే ఉన్నారు. ఎక్సలెంట్గా ఉంది కటికి వాటర్ ఫాల్స్ అయితే. మీ ఫ్రెండ్స్ అయితే అందరు రండి. చాలా పైనుంచి అయితే పడుతున్నాయి వాటర్ అయితే. ఫ్లోటింగ్ అయితే చాలా ఎక్కువ ఉంది వాటర్ది. ఎక్సలెంట్గా ఉంది ఇక్కడ నుంచి అయితే. చాలా ఎక్సలెంట్ పడుతున్నాయి గాయస్ వాటర్ అయితే. ఎక్సలెంట్గా ఎంజాయ్ చేశాను నేనైతే. కిందకి అయితే వచ్చాను గాయస్. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, ఎక్సలెంట్ కనపడుతుంది. మొత్తం వాటర్ ఫాల్స్ ఇవి మొత్తం కనపడుతుంది ఇక్కడ నుంచి అయితే. నేను చాలా అయితే చాలా ఎక్సలెంట్గా ఎంజాయ్ చేశాను ఇక్కడ. చాలా గ్రీనరీగా ఎక్సలెంట్గా ఉంది ఇక్కడ అయితే. చెట్లు అవి చాలా ఎక్సలెంట్గా ఉంది. విజిట్ చేయండి, చాలా ఎక్సలెంట్గా ఉంది వాటర్ ఫాల్స్ అయితే. చాలా ఎత్తు నుంచి అయితే వాటర్ అయితే కిందకి అయితే పడుతున్నాయి ఇక్కడ నుంచి. నేనైతే ఇంకా ఇక్కడ నుంచి అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోతాను అరకుకి.